ప్రైసలాట్ జనవరి ఇరవై రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు దేవుని వాగ్దానం నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు గాక కీర్తనల గ్రంథం ఇరవయవ అధ్యాయం నాలుగవ వచనం యహోవా తన మార్గములన్నిటిలో నీటి గలవాడు తన క్రియలన్నిటిలో కృప చూపువాడు తనకు మొరపెట్టు వారి తనకు నిజముగా మొరపెట్టు వారి యహోవా సమీపముగా ఉన్నాడు తన ఎందు భయభక్తులు వారి కోరిక ఆయన నెరవేర్చును యహోవా తన మార్గములన్నిటిలో నీటి గలవాడు తన క్రియలన్నిటిలో కృపచూపువాడు కృప చూపువాడు తనకు మొరపెట్టువారి మొరపెట్టువారి సమీపముగా ఉన్నాడు తన ఎందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును వారి మొర ఆలోకించి ఆయన వారిని రక్షించును కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ఆమెన్ యూ